జై గురుదత్త, శ్రీ గురుదత్త. రారాజా, ఒకవేళ నువ్వు రాజసూయాగానికి పోకపోయినచో ఆ యాగము ఆగునది కాదు. పోయినచో స్వజనుల మీద సమాధానాలతో వచ్చాడన్న మంచి పేరు నీకు దక్కుతుంది. ఎదిరి బలాన్ని బలగాన్ని కనిపెట్టే అదను చిక్కుతుంది. వేయేల కురు సార్వభౌముడు మాననీయుడు మంచివాడన్న కీర్తి నువ్వు దక్కించుకో. ఆ పైన కొంచెం వంచన పనులన్నిటికీ అయిన వాణ్ణి అమ్మ తమ్ముణ్ణి నేనున్నానుగా. ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోటే కొయ్యాలి. కనుక హిత పురోహిత దుత్యవాక్య సామంత దండనాయక వారవనితా జనతా నృత్య నాట్య కళా వినోద మనోహరంబగు పరివారంతో చతురంగబల సమేతులై శతసోదర సమన్వితులై శ్రీ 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 గాంధార సుతాగ్రజుల ఇంద్రప్రస్థానికి వెళ్ళవలసింది, రాజసూయాన్ని సందర్శించవలసింది అంటూ రెండు అరచేతుల్లో మధ్యన పాచికలను రాపాడిస్తూ పితుహు అని అరుస్తూ కుడి చేత్తో వాటిని ఎగరవేస్తూ ఎడమ చేత్తో గడ్డాన్ని దువ్వుకుంటూ ఐమూలగా మొహం పెట్టి ఎడమ కనుబొమ్మ విల్లులోగా వంచుతూ కనీ కనిపించని ప్రతీకారేచ్ఛతో మిళితమైన క్రూరమైన నవ్వుతో ఉన్న పాత్ర పేరు మీకు అర్థమయ్యే ఉంటుందండి. అదేనండి మన పంచమవేదంలోని శకుని పాత్ర. ఆ శకుని పాత్రని వేసిన ప్రజల నీరాజనాలను అందుకుని ఇంటి పేరుతోనే ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించిన వారు సీతారామ శాస్త్రి గారండి. అదే మన ధూళిపాళ సీతారామ శాస్త్రి గారండి. ఆయన పేరు చెప్పగానే ఆయన నటించిన శకుని పాత్రే మన కళ్ళ ముందు మెదులుతుంది. ఆ పాత్రకు అంతవరకు సిఎస్ఆర్ ఆంజనేయులు గారు, లింగమూర్తి గారు వంటి వారు ఎంతో బాగా న్యాయం చేశారు. కానీ ధూళిపాళ వారు ప్రత్యేక తరహా వాచకము, హావభావాలతో ఆ ఇద్దరు సరసన కూడా చేరిపోయారండి. తెలుగు నాటక రంగంలో, తెలుగు సినీ రంగంలోనూ తన నటనా ప్రతిభతో విశేషంగా రాణించిన నటుడు మన ధూళిపాళ వారండి. తెలుగు నాటక చలనచిత్ర రంగాల్లో అసమాన నటుడిగా పేరు తెచ్చుకుని జీవిత చరమాంకాన్ని శ్రీరామసేవకే అంకితం చేసిన మహామనీషి ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు. ధూళిపాళగా పిలువబడే ఈ ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు గుంటూరు జిల్లా పల్నాడు మండలం దాచేపల్లిలో ధూళిపాళ రత్నమ్మ శంకరయ్య దంపతులకు సెప్టెంబర్ 24, 1921 సంవత్సరంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి రంగస్థల ప్రదర్శన పట్ల ధూళిపాళ వారికి ఎంతో మక్కువ చూపించేవారు. బతుకు తెరువు కోసం గుంటూరులో కొద్ది కాలం ప్లేడర్ గుమాస్తాగా పనిచేశారు. 1935లో స్త్రీ పాత్ర ద్వారా నాటకరంగం ప్రవేశం చేశారు. 1941లో గుంటూరులో ఒక థియేటర్ను స్థాపించి నాటక ప్రదర్శనలు ఇస్తూ ఉండేవారు. ఆయన రంగస్థలం మీద పోషించిన దుర్యోధన, కీచక పాత్రలకు మంచి ప్రశంసలు లభిస్తుండేవి. నాటక సినీ రంగాల్లో ఆయన ప్రతిభకు నిదర్శనంగా ఎన్నో అవార్డులు, రివార్డులు కూడా దక్కాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నాటక అకాడమీ వారు నాటక కళాప్రపూర్ణ బిరుదుతో సత్కరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆత్మగౌరవ పురస్కారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. తెలుగు విశ్వవిద్యాలయం వారు తెలుగు వెలుగు ఉగాది పురస్కారాన్ని కూడా ధూళిపాళ వారికి అందజేశారు. బాంధవ్యాల చిత్రంలో ఉత్తమ నటుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అవార్డు ప్రదానం చేసింది. అదేవిధంగా అజో విభో కందాళం ఫౌండేషన్ వారు సైతం 2007లో ప్రతిభా పురస్కారాన్ని ధూళిపాళ వారిని ఎంపిక చేశారు. తమిళ చిత్రాలు సైతం ఆయన్ని నటనలో పులిగాను, నడతలో గోవుగాను అభివర్ణించాయి. ఇంకా సాంస్కృతిక సంఘాల సత్కారాలు ఎన్నో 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 ధూళిపాళ వారి సరసన చేరాయి. నటరాజ సేవలో తరించిన ధూళిపాళ గారు చనిపోవడానికి సుమారు 10 ఏళ్ల క్రితం సినీ జీవితానికి స్వస్తి చెప్పి ఆధ్యాత్మిక జీవితానికి తెరతీశారు. పుట్టిన ప్రతి జీవి ఎప్పటికైనా గిట్టక తప్పదని, అయితే మానవ జన్మ విశిష్టత, మోక్ష సాధన అవసరాన్ని తెలుసుకుని తరించాలని భావించి మానవ సేవే మాధవ సేవ లక్ష్యంగా ఆయన సన్యాసం తీసుకుని ఆధ్యాత్మిక పదంలోకి అడుగుపెట్టారు. తనకున్న సంపదను త్యజించారు. 2001 మే 7న కంచి కామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి గారి ద్వారా ఆయన సన్యాస దీక్షను స్వీకరించారు. అప్పటి నుంచి శ్రీ మారుతి శివేంద్ర సరస్వతి పేరుతో వ్యవహారంలోకి వచ్చారు. గుంటూరు మారుతీనగర్లో మారుతీ దేవాలయాన్ని నిర్మించి రామాయణం, సుందరకాండలను తెలుగులోకి తిరిగి వ్రాశారు. ధూళిపాళ ట్రస్ట్ను ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు, ధూళిపాళ కళావాహిని స్థాపించి కళారంగాన్ని ప్రోత్సహించారు. 3.5 దశాబ్దాల పాటు కళామ తల్లికి సేవలందించి ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లేందుకు తన శేష జీవితాన్ని అంకితం చేసిన ధన్యజీవి ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు. ఏ పాత్రలోనైనా ఒదిగిపోయే మన ధూళిపాళ వారు ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ 2007 ఏప్రిల్ 13న శివైక్యం పొందారు. ఇటువంటి విలక్షణ నటుడు కళామ తల్లికి ముద్దుబిడ్డ వంటి వారు. ఈ రోజు వారికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.